సో తెలంగాణలో మొదటి ఏడాది మనం చూసుకుంటే 2,70,000 ఇల్లు. అవును, 2,70,000 ఇల్లు నిర్మాణానికి సంబంధించి మొదటి ఏడాది 2,70,000 ఇల్లు మంజూరు చేయండి అని చెప్పేసి కేంద్రం అడగడం జరిగింది. ఇక్కడ 2,450 ఎకరాల రక్షణ శాఖ భూములను కూడా అప్పగించండి అని చెప్పేసి అడుగుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు కేంద్రంలోని రక్షణ శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. అలాగే మిగిలిన మంత్రులను కూడా కలిశారు. కలిసి ముందు మొదటి ఏడాదిలో తెలంగాణకు 2,70,000 ఇల్లు అయితే మంజూరు చేయమని కోరడం జరిగింది. ఎందుకంటే వీరు ఇక్కడ మొదటి ఏడాది ఇల్లు నిర్మాణానికి చేపట్టడానికి అక్కడ కేంద్రం నుంచి సాయం దొరికితే వీరైతే ఇళ్ళ నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. మొదటి ఏడాదిలో తెలంగాణలో దాదాపు 4 లక్షల ఇల్లు అయితే నిర్మాణం అయితే చేపట్టాలని చెప్పేసి భావించారు. ఈ నేపథ్యంలో వీరైతే ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కసరత్తు అయితే మొదలు పెడుతూ ఉన్నారు. సో తొందరలోనే ఇళ్ల నిర్మాణాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి సో తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.